రాత్రి పగళ్ళు తేడా లేకుండా తిండి మానేసి రికార్డ్స్ రాస్తే ఒక్కసారి ఆ రికార్డ్ కరెక్షన్ ఎలా ఉందో మీరే చూడండి. Welcome back to another video.
చాలా కష్టపడి కెమిస్ట్రీ చదువుతున్న వాళ్ళందరికీ, రేయి పగలు తేడా లేకుండా రికార్డ్స్ రాస్తున్న వాళ్ళకి, డబ్బులు ఇచ్చి రాయిస్తున్న వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం.
మన కెమిస్ట్రీ స్టూడెంట్స్ కష్టాలు పగవాళ్ళకి కూడా రాకూడదండి బాబు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
కాలేజ్కి వెళ్ళినప్పుడు క్లాస్లో చెప్పిన సిలబస్ అన్ని కవర్ చేసేవాళ్ళు, ల్యాబ్ టైంలో ల్యాబ్కి వెళ్ళి ప్రాక్టికల్స్ అన్నీ చేసేవాళ్ళు. దానికి తోడు మనకి బోనస్గా రికార్డ్స్ ఒకటి.
మనల్ని మాత్రం ఎగ్జాక్ట్ టైంకి ఉండమంటారు కానీ వాళ్ళు మాత్రం అసలు టైంకే రారు.
స్టూడెంట్స్ అందరినీ కరెక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా ల్యాబ్లో ఉండమన్నారు, కానీ ఎక్స్టర్నల్స్ మాత్రం లెవెన్కి ట్వెల్వ్కి వస్తారంట.
అదిదా సార్.
దీని ఫేస్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, దీని సంగతి తర్వాత చెప్తాను. ఇదిగోండి, ఇదే మా విశాలమైన ల్యాబ్. గర్ల్స్ అందరం టైంకి వచ్చేసాం కానీ బాయ్స్ మాత్రం అస్సలు టైంకి రాలేదు.
ఆ చైర్ చూసినప్పుడల్లా నేను ఎప్పుడు రికార్డ్స్ పైన సంతకం చేస్తానో అనిపిస్తుంటది.
అది అవదమ్మా.
ఇంకా మన ప్రాక్టికల్ విషయానికి వచ్చేస్తే మా ల్యాబ్లో chlorine, fluorine, phenol, phenyl, H C L, H T S O four, aluminium, copper, zinc అన్నీ ఉంటాయి కానీ ఏది రియాక్ట్ అవ్వదు. కొన్ని కొన్ని రియాక్ట్ అవుతాయి, కొన్ని కొన్ని రియాక్ట్ అవ్వవు. అసలు కెమికల్ సాల్ట్స్ అనేవి ఎలా ఉండకూడదో మీకు ప్రూఫ్ చూపిస్తాను చూడండి. కెమికల్ సాల్ట్ అనేది ఐస్ క్రీమ్ గడ్డ కట్టేసినట్టు గడ్డ కట్టేసింది. అలా కొడతారా ఎవరైనా సాల్ట్ని? కానీ మాకు ఆ పరిస్థితి వచ్చింది. Sir one seventy three grams measure చేసి కొనికల్ ఫ్లాస్క్లో ఏమంటే పట్టుమని ఎంత చిటక్కుట్టినా సాల్ట్ త్రీ గ్రామ్స్ కూడా రాలేదు. ఇందాకలో ఒక విషయం చెప్పాలి, దీనికోసం గుర్తుపెట్టుకోండి అని చెప్పాను కదా. ఆ విషయం ఏంటంటే, ల్యాబ్ ఎలాగో టూ అవర్స్లో అయిపోతుంది కదా, త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంటి దగ్గర టిఫిన్ రెండు ఇడ్లీలే తినొచ్చిందంటండి పాపం. ఇంకేముంది, టూ అవర్స్ ల్యాబ్ టైం కాస్త ఫైవ్ అవర్స్కి గడిచిపోయింది. పాపం దాని సిచ్యువేషన్ తలుచుకుంటున్న చాలా జాలేస్తుంది. మేము ఈ టెస్ట్ ట్యూబులతో ఎక్స్పెరిమెంట్ చేసిన దానికన్నా ల్యాబ్ మొత్తం అయిపోయిన తర్వాత బ్యాగ్లో పెట్టేసి ఇంటికి తీసుకెళ్ళిపోవడమే ఎక్కువ.
దేనికండి వీళ్ళు?
అయ్యయ్యో, ఇక్కడ బన్సెన్ బర్నర్ ఉన్నదే. ఇందాకల జ్యోతి ఆకలేస్తుందని చెప్పింది కదా, దోశల పిండి తెచ్చుకొని దీని మీద దోశలు వేసుకొని తిన్నా బాగుండు. ఓహో, ఇక్కడ ఉయ్యాలు కూడా ఉన్నాయండి బాబు. ఉయ్యాలైనా
ఓకే ఓకే.
ఇదిగోండి చూడండి, మా కష్టార్జితం, మా శ్రమ, మా మనీ మొత్తం ఇక్కడ పడేశారు.
పోనీ రికార్డ్ రాసినందుకు ఏమైనా సెవెంటీ మార్క్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయా? Just two marks.
పోనీ సిక్స్టీ రూపీస్ పెట్టి రికార్డు కొన్నందుకు ఫుల్ పేజెస్ అంతా కంప్లీట్ చేస్తామా? ఏమి చేయము. ఒక థర్టీ పేజెస్ ట్వంటీ పేజెస్ రాస్తాము, మిగిలిన ఫిఫ్టీ పేజెస్ అంతా వేస్ట్. ప్రాక్టికల్ ల్యాబ్లో మొక్కలు కూడా పెంచేస్తున్నారండి. మంచి సన్లైట్ పెట్టి, ఎరువు పెట్టి, వాటర్ పెట్టి పెంచినా పెరగని మొక్కలు ఈ కెమికల్స్ వాసనలో మాత్రం అద్భుతంగా పెరిగిపోతున్నాయి. ఈ కాలంలో కూడా ఇంత పెద్ద పెద్ద పుస్తకాలు చదివేవారు ఉన్నారా? ఏ టెక్నాలజీ పుణ్యమా అని అందరూ సాఫ్ట్వేర్ సైడ్కి, ఎడిటింగ్స్కి, గ్రాఫిక్స్కి, ఫోటోషాప్స్కి వెళ్ళిపోతున్నారు. మన సంగతికి వస్తే ఆ పుస్తకం సరిగా పట్టుకోవడమే రాలేదు, కానీ అంత పెద్ద పుస్తకం చదవడం అంటూ కల్లో కూడా జరగదు.
ఈ గ్లాస్ ఆపరేటర్సే మనకి మెయిన్ క్యారెక్టర్స్. ఇవి లేకపోతే అసలు ప్రాక్టికల్ చేయడానికే ఉండదు.
డిగ్రీ చదువుకుంటున్నప్పుడు ఇవన్నీ పొరపాటున పగలగొట్టేసి ఫైన్ ఎక్కడ కట్టాల్సి వస్తుందో అని కిటికీలో నుంచి పడేసిన మెమరీస్ అయితే ఎన్నో ఉన్నాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇది ఫ్రిడ్జ్ లాంటిది కానీ ఫ్రిడ్జ్ కాదు. ఇందులో ఏ ఫ్రూట్స్ చాక్లెట్స్ ఉంటాయి అనుకున్నాం కానీ డోర్ ఓపెన్ చేస్తే మొత్తం వాటర్ బాటిల్సే. అది కూడా తాగడానికి పనిచేయవు. ఎక్స్పెరిమెంట్ చేయడానికి డిస్టిల్లెడ్ వాటర్. డిస్టిల్లెడ్ వాటర్ అంటే మనం జనరల్ గా తాగే మినరల్ వాటర్ కన్నా కొంచెం ఎక్కువగా ప్యూరిఫై అయి ఉంటుంది. అవే ఎక్స్పెరిమెంట్ లోకి యూజ్ చేస్తారు. Normal tap water, mineral water అయితే ఎక్స్పెరిమెంట్ లోకి యూజ్ చేయకూడదు. ఓన్లీ డిస్టిల్డ్ వాటర్ యూజ్ చేయాలి. ఇక ల్యాబ్ టైం వచ్చిందంటే చాలు మా ఫ్రెండే సార్ దగ్గర నుంచొని అన్ని చూసుకుంటది. మేము తన వెనకాల నుంచొని యాయా యాయా అంటూ ఉంటాం.
Yeah yeah yeah.
ఇంట్లో సామాన్లు తోమంటే సరిగ్గా తోమరు కానీ ఇక్కడికి వచ్చి ఆపరేటర్స్ మాత్రం ఫుల్గా క్లీన్ చేసి పడేస్తారు. ఏంటండి వీళ్ళు అసలు?
ఇది కనుక ఆంటీ చూసారనుకో, ఇంట్లో మార్నింగ్ ఈవినింగ్ కూడా నీ చేత సామాన్లు తోమిచ్చేస్తారు. మరి చూసుకో. మీరు ఒకటి గమనించారా లేదో కానీ ప్రతి ఒక్కరు ఏదో ఒక పని చేస్తుంటే నేను మాత్రం పని పాట లేని దానిలాగా వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాను. నేను కూడా చాలా పని చేశానండి, కాకపోతే మీకు కనిపించలేదు అంతే.
ఇక ప్రాక్టికల్స్కి కావాల్సిన సొల్యూషన్స్ అన్ని మేమే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము.
ఈ లోపే ఇంటర్నల్స్ అండ్ ఎక్స్టర్నల్ సార్స్ అందరూ వచ్చేసారు. మేము ప్రాక్టికల్ అయితే స్టార్ట్ చేసేవాళ్ళు. సాధారణంగా బాయ్స్ ఫైవ్ హండ్రెడ్ ఖర్చు అయినా పర్లేదు, రికార్డ్ ఎవరి చేతైనా రాయించేద్దాం మనీ ఇచ్చి అనుకుంటారు. కానీ కొంతమంది ఉంటారు చూడండి, ఈ రూపాయి కూడా ఖర్చు అవ్వకూడదని చెప్పి ఆ కోడికెలికిన రైటింగ్తోనే రికార్డ్స్ అంతా రాసి పడేస్తారు. అందరినీ అనట్లేదు, కొంతమందికి చెప్తున్నాను. అబ్బాయిలు మీరేం ఫీల్ అవ్వకండి, మీ రేటింగ్ కూడా బాగానే ఉంటుంది.
ఇంకా మా ప్రాక్టికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే మీకోసం కష్టపడి వీడియో తీస్తున్నాను. వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
ల్యాబ్ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది యాప్రోనే. అది లేకుండా ప్రాక్టికల్ చేసామనుకోండి, ఎక్స్టర్నల్ సార్ గారు అందరి ముందు పరువు తీసేసి మెల్లగా ఇంటికి వెళ్ళిపోమని చెప్తారు.
మెయిన్లీ మనకి యాప్రాన్స్ అనేవి ఫుల్ హ్యాండ్సే ఉండాలి, హాఫ్ హ్యాండ్స్ అస్సలు ప్రిఫర్ చేయకూడదు.
ఎందుకంటే మనకి కెమిస్ట్రీ ల్యాబ్ అంటేనే కెమికల్స్ కదా. అది పొరపాటున మనం ప్రాక్టికల్ చేసే టైంలో డ్రెస్ మీద పడితే డ్రెస్ కన్నం పడిపోతుంది, చేతుల మీద పడితే చేతులు బొబ్బలు పడిపోతుంది. చూడండి ఒకసారి జ్యోతి చేతులకి ఏదో అంటుకుంది, అది ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు. కొన్ని కెమికల్స్ రియాక్ట్ అవ్వడానికి టైం తీసుకుంటాయి, కానీ chemicals like concentrated H two S O four and concentrated H C L chemicals లాంటివి మాత్రం చేయి మీద పడిన వెంటనే తోలుడిపోతుంది. అలాంటి వాటి దగ్గర మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడ మన క్లాస్మేట్ ఏదో డిజాల్వ్ చేస్తున్నాడు, చూద్దాం రండి.
హో, సొల్యూషన్ మిక్స్ చేస్తున్నాడా? నేను ఇంకా ఏదో అనుకున్నాను. ఆహా, అసలైన ఘట్టానికి వచ్చామండి బాబు. చూడండి ఒక్కసారి ఆ రికార్డ్ కరెక్షన్స్ చూడండి. హెడ్డింగ్ సరిగ్గా పెట్టామో లేదో చూడరు, ఫుల్ ఎక్స్పెరిమెంట్ అంతా రాసామో లేదో చూడరు, అసలు అక్కడ మ్యాటర్ ప్రాక్టికల్ కి సంబంధించిందా లేదో అని కూడా చూడరు. ప్రతి ఎక్స్పెరిమెంట్కి చివర రిపోర్ట్ ఉందా లేదా, అందులో వాల్యూ ఉందా లేదా అని చూస్తారు, కానీ ఆ వాల్యూ కరెక్టో లేదో కూడా చూడరు. సరే సర్లే, కానీ ఇంకా ప్రాక్టికల్ అయితే సగం కంప్లీట్ అయింది, థీరీ కూడా రాయాలి కదా మరి. ఒకళ్ళ దాంట్లో ఒకరు చూసి కాపీ కట్టుకొని రాసేస్తున్నాం. ఇంతలోపు వైవా కంటిన్యూ అవుతుంది. అయ్యో బాబోయ్, సార్ చూస్తారనుకున్నాను.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఈ ఫుడ్ ప్రిపరేషన్స్ అన్ని కష్టపడి ప్రాక్టికల్ చేస్తున్న మాకేమో అనుకుంటున్నారు కదా, అలా అయితే మీరు పప్పులో కాలేసేసినట్టే.
అడిగే క్వశ్చన్స్ చిన్నవే అయినా వైవా రూపంలో మమ్మల్ని టెన్షన్ పెడుతున్నారు కదా. ఆ ఎక్స్టర్నల్స్కి ఆ ఫుడ్ ప్రిపరేషన్స్ అన్ని, పైగా కార్బోహైడ్రేట్స్, బెల్లము, కొబ్బరి ముక్కలు, మంచి హెల్త్ కాన్షియస్ గానే ఉన్నారు. హమేసా ఇంకా ప్రాక్టికల్ అయితే సక్సెస్ఫుల్ గా రాసేసి కింద పైన పడి ప్రాక్టికల్ చేసేసి ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ప్రాక్టికల్ అయిపోయిన వెంటనే ఇంటికి వచ్చి తిండి తినకుండా ఆ కెమికల్స్ దెబ్బకి నిద్రపోయి చిన్న లైక్ చేసేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా.
మళ్ళా ఈవినింగ్ సెవెన్కి లేచాను.
Bye bye, all is well.